ఇవాళ ఇంట్ల రేపు మంట్ల, ఇవాళ ఇంట్ల రేపు మంట్ల, ఇవాళ ఇంట్ల రేపు మంట్ల, ఇవాళ ఇంట్ల రేపు మంట్ల, ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే, ఏ ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే. చప్పట్లు మందా. హే ఇవాళ ఇంట్ల రేపు మంట్ల, ఇవాళ ఇంట్ల రేపు మంట్ల, ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే, హే ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే. నువ్వు తొడిగే చెప్పులకు గ్యారంటీ ఉంది, చెవిల పెన్నుకు గ్యారంటీ ఉంది. నువ్వు తొడిగే చెప్పులకు గ్యారంటీ ఉంది, చెవిల పెన్నుకు గ్యారంటీ ఉంది. హే గుండుల ఇంట్ల రేపు మంట్ల, ఇవాళ ఇంట్ల రేపు మంట్ల, ఏది నీది కాదే. ఇవాళ ఇంట్ల రేపు మంట్ల, ఇవాళ ఇంట్ల రేపు మంట్ల, ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే, హే ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే. ఎంఏ చదువులు చదివే అన్నా, బిఏ చదువులు చదివే అన్నా, హే ఎంఏ చదువులు చదివే అన్నా, బిఏ చదువులు చదివే అన్నా, హే ఎంఏ చదువులు ఏటి పాలురా, బిఏ చదువులు బీటి పాలురా, ఎంఏ చదువులు ఏటి పాలురా, బిఏ చదువులు బీటి పాలురా, నీ కండాలన్నీ కాటి పాలురా, సంపద అంతా సౌడు పాలురా. దేవునికి స్తోత్రం. నన్ను తప్పు పట్టకండి, నా తెలంగాణ పదాలు కొన్ని మాటలు అర్థం కావు. ఏమయ్యా చదువుకోవడం తప్ప, ఎంఏ చదవడం తప్ప, బిఏ చదవడం తప్ప, కలెక్టర్ అవడం తప్ప, ఇంజనీర్ తప్ప, డాక్టర్ చదవడం తప్ప, చదువుకోవడం తప్పు కానీ, thank you, చదువుకోవడం తప్పు కానీ, కానీ నువ్వు ఎంత పెద్ద చదువు చదివినా నీకు యేసు ప్రభు రక్షణ లేకపోతే, యేసయ్య రక్షణ లేకపోతే, ఎంఏ చదువులు ఏటి పాలు, బిఏ చదువులు బీటి పాలు, కండలన్నీ కాటి పాలు, సంపద అంతా సౌడు పాలు. ఒక్క మాటతో చెప్పాలంటే ఇంత బతుకు బతికి ఇంటెంక చచ్చినట్టు. ఏం లేకపోతే. Thank you. అందరు చెప్పండి, ఇంత బతుకు బతికి, ఇంత బతుకు బతికి 100 ఎకరాల పొలం ఉన్నోడు గొప్పడా, రక్షణ ఉన్నోడు గొప్పడా? కోటి రూపాయల కొంపున్నోడు గొప్పడా, రక్షణ ఉన్నోడు గొప్పడా? మనకున్న రక్షణ అంట, మనకున్న రక్షణ అంట 10 మంది సీఎంల కన్నా గొప్పదంట, కోటి పట్టు చీరల కన్నా గొప్పదంట. మన ఆస్తి ఎంత తెలుసా? క్రైస్తవుని ఆస్తి మన రక్షణ మనకు ఆస్తి, మన ఆత్మీయతని మనకు ఆస్తి. అక్క, నీకు ఏ ఆస్తి లేకపోయినా సరే, ఎకరం పొలం లేకపోయినా సరే, పచ్చళ్ళ బంగారం లేకపోయినా సరే, మంచి ఇల్లు లేకపోయినా సరే, రెండు ఆస్తులు కలిగి ఉండు. రక్షణ అనే ఆస్తి, ఆత్మీయత అనే రక్షణ అనే.
ఉండాలనా? రక్షణనే ఆత్మీయతనే ఈ రెండు ఆస్తులు కలిగి ఉంటే ఒక ఎమ్మెల్యే కన్నా, ఒక ఎంపీ కన్నా, ఓ ప్రధానమంత్రి కన్నా, ఓ రాష్ట్రపతి కన్నా, ఓ కలెక్టర్ కన్నా మనము ధన్యులం. చేయిందా పోయిందా అనేది? ఇట్లా పోయిందా? ఇట్లా పోయిన వాళ్ళు ఇట్లా ఇట్లా అనండి. రోషం ఉంటే అనండి, రోషం లేని వాళ్ళు అనకండి. నీకు వచ్చిందా పక్షవాతం అనండి. మనము ధన్యులం అనాలి, మనము ధన్యులం అనాలి, మనము ధన్యులం అనాలి. మనము ఒక ఎమ్మెల్యే కన్నా, ఒక ఎంపీ కన్నా, ఒక కలెక్టర్ కన్నా, ఓ సీఎం కన్నా, 100 ఎకరాల పొలం ఉన్నోని కన్నా, కోటి రూపాయల కొంపున్నోని కన్నా, ఓ ప్రధానమంత్రి కన్నా, ఓ రాష్ట్రపతి కన్నా మనము ధన్యులం. మనాస్తి, మనాస్తి రెండు ఆస్తులు కలిగి ఉండు. ఒక ఎమ్మెల్యే కన్నా, ఒక ఎంపీ కన్నా, ఓ ప్రధానమంత్రి కన్నా మనము ధన్యులం. ప్రధానమంత్రికి అన్నీ ఉండొచ్చు, మంచి భోజనం ఉంది, మంచి బట్టలు ఉన్నాయి, లగ్జరీ లైఫ్ ఉంది, అన్ని ఉన్నాయి కానీ ఏం లేదు. అక్క ఇలాగ చెప్పినట్టుగా నీకేమి లేకపోవచ్చు, ఎకరం పొలం లేకపోవచ్చు, మంచి ఇల్లు లేకపోవచ్చు, 10 తులాల బంగారం లేకపోవచ్చు, రోజు కారం మెతుకులు తిని బ్రతుకుతున్నవేమో, రెండు ఆస్తులు సంపాదించుకో. రక్షణనే ఆస్తి, రక్షణనే అక్క. ఈ రెండు ఆస్తులు కలిగి ఉంటే నువ్వు ఈడ కళ్ళు మూయంగానే ఏసయ్య వల్లే కళ్ళు తెరుస్తావు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. మనము ఆత్మీయంగా ఫలించే వారిగా ఉండాలి. ఆత్మీయంగా కొన్ని ఆత్మలను మందిరానికి నడిపించే వారిగా ఉండాలి. నడిపించాలా, నడిపించొద్దా? ఇక్కడ సంపాదించుకోలే, సంపాదించుకోరా లేదా? సంపాదించుకోవడం తప్పు కాదమ్మా. సంపాదించుకోరా లేదా? చెప్పండి తల్లి. ఇల్లు ఉందా లేదా? ఉందా అన్నమ్మా. ఇల్లు ఉందా లేదా? ఉందన్న. ఉండడం తప్పు కాదు. నాకు కూడా ఉంది ఇల్లు, ఆడ చిన్న గింత ఇల్లు ఉంది నాది. ఇల్లు ఉందా లేదా? ఓ ఫ్రిడ్జ్ ఉందా లేదా? ఓ టీవీ ఉందా లేదా? ఓ మంచం ఉందా లేదా? కొడుకులు బిడ్డలు ఉండరా లేదా? బంధువులు ఉండరా లేదా? చెవుకో ముక్క బంగారం ఉందా లేదా? బ్యాంకుల బ్యాలెన్స్ ఉందా లేదా? మరి ఇక్కడ అన్నీ ఉన్నాయి. టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, ఇల్లు ఉంది, కొడుకులు ఉండ్రు, బిడ్డలు ఉన్నారు, ప్లాట్లు ఉండ్రు, బ్యాంకుల బ్యాలెన్స్ ఉంది. పరలోక బ్యాంకులో ఏమన్నా ఉందా? ఈ ఒడ్డుకేసుకుంటున్నావు, ఆ ఒడ్డుకేమన్నా ఉందా? మంచిగున్నప్పుడు మంచి నీళ్ళు ఇవ్వరు, సచ్చినాక నీకు సాక పోస్తారే. ఏ మంచిగున్నప్పుడు మంచి నీళ్ళు ఇవ్వరు, సచ్చినాక నీకు బీరు పోస్తారే. ఏ ప్రేమలో సార్థముందిరా, యేసు ప్రేమలో సార్థం లేదురా. మనిషి ప్రేమలో సార్థముందిరా, యేసు ప్రేమలో సార్థం లేదురా. ఇవాళ ఇంట్లో రేపు మంట్ల, ఇవాళ ఇంట్లో రేపు మంట్ల, ఏది నీది కాదే, యేసయ్య నీకు తోడే. ఏ, ఏది నీది కాదే, యేసయ్య నీకు తోడే. మంచిగున్నప్పుడు మంచి నీళ్ళు ఇవ్వరు, సచ్చినాక నీకు సాక పోస్తారే. ఏ, మంచిగున్నప్పుడు మంచి నీళ్ళు ఇవ్వరు, సచ్చినాక నీకు బీరు పోస్తారే. సాక తెలంగాణ పదం. ఏంది? Thank you అయ్యగారు, thank you. నువ్వు బొగ్గులు వేస్తున్నావు. సాక ఏంది? అర్థమైందమ్మా? చిన్న కర్మ. Thank you. Thank you అయ్యగారు. చిన్న కర్మ, చిన్న కర్మ రోజు, పెద్ద కర్మ రోజు ఏం చేస్తారంటే, మా తెలంగాణ ప్రాంతంలో సచ్చినోడు ఏం తింటే అది వండుకపోతారు. సచ్చినోడు ఏం తింటే అది వండుకపోతారు. చిన్న కర్మ రోజు, పెద్ద కర్మ రోజు. ఆయనకి ఏం వండుకపోతారంటే, సచ్చినోనికి ఏం వండుకపోతారంటే వానికి గుండెకాయలు, కార్జాలు. ఏవనికి? సచ్చినోని కార్జాలు, గుండెకాయలు మెత్తటిది, మెత్తటి తీసుకుపోయి దగ్గర చేసి, నల్లగా చేసి, సమాధి కాడ, బొందరకాడ కాడ మూడు ఇస్తరాకులు పెట్టి ఇంత ఇంత ఎత్తు పెడతారు. ఏంది? ఇంత ఇంత ఎత్తు పెట్టి కళ్ళు తాగితే కళ్ళు పోస్తారు. ఏడా? క్వార్టర్ తాగితే, బీరు తాగితే అదే సాక అంటారు. మంచిగున్నప్పుడు మంచి నీళ్ళు ఇవ్వరు, కానీ సచ్చినాక సాక పోస్తారు, బీరు పోస్తారు, కళ్ళు పోస్తారు. ఆయనకి యాట కూర, పొటేలు కూర ఇంత ఇంత ఎత్తు పెడతారు. ఆడు బొందరికి లేచి తింటాడంట. బాగాలేనప్పుడు పండు తీసుకుపోయి హాస్పిటల్కి వచ్చి పలకరించి ఒక పండు ఇచ్చిపోరు. మా తెలంగాణ ప్రాంతంలో వాడు కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకున్నా సరే, చచ్చిపోయే ముంగట ఇల్లు చూసుకొని ఇంట్లో చచ్చిపోనివ్వరు. ఇంట్లో చచ్చిపోతే దయమాలు ఎంత తిరిగి ఇల్లు అంతా తిరుగుతారని, ఇంటి కొంపకు దరిద్రం అని కొనబూపిరి ఉండంగా, గొంతులో పానం ఉండంగా చచ్చిన కుక్కని ఇడిచినట్టు ఈడ్చి బయటేస్తారు. ఈడ్చి బయటేసి ఒక టెంట్ వేసి ఈ సచ్చినోని వరిగడ్లు వేస్తారు. ఈడు సచ్చినోడు వరిగడ్ల నెర్ర నీళ్ళకి నీరుగడ్లకి వండుకుంటే ఆ సచ్చినోడు నోట నోరు తెరిచి నోట్లో బీడి పెడతారు. చుట్ట తాగితే చుట్ట పెడతారు, బీడి తాగితే బీడి పెడతారు. సచ్చినోడు నోట్లో బీడి పెట్టి ఏడుస్తారు. ఎట్లా ఏడుస్తారంటే, "అన్నా, నీకు బీడి అంటే పానమన్నా, బీడి తాగుదురా ఏ. అన్నా, నీకు సుట్ట అంటే పానమన్నా, సుట్ట తాగుదురా ఏ." ఆడు పాసు వాళ్ళోడు సచ్చినోడు వరిగడ్లకి లేచి బీడి తాగుతాడంట. ఆడు వరిగడ్లకి లేచి దిగ్గులు లేచి బీడి తాగితే బతికినోడు ఉంటాడమ్మా? ఆడు వరిగడ్లకి లేచి దిగ్గులు లేచి బీడి తాగితే బతికినోడు ఉంటాడా? మంచిగున్నప్పుడు మంచి నీళ్ళు ఇవ్వరు, కానీ సచ్చినాక సాక పోస్తారు, బీరు పోస్తారు, కళ్ళు పోస్తారు. మా తెలంగాణ ప్రాంతంలో ఇంకొంతమంది ఏడుస్తారు శవం కాడ. ఎట్లా ఏడుస్తారంటే, "ఒక్కో అక్క, నువ్వు ఎట్లా పోతివి అక్కో, అక్క ఆమె ఎట్లా పోయిందో ఈమె చెప్పిపోవాలంట. నేను గిట్ల పోతున్నా, నేను గిట్ల పోతున్నా, ఆమె ఎట్లా పోతుందో ఈమె చెప్పిపోవాలంట." ఇంకొంతమంది ఏడుస్తారు మా ఊళ్ళో. ఎట్లా ఏడుస్తారంటే, "ఓరి మల్లిగో, మల్లిగా నాకు కళ్ళు దాపించేటోడరో మల్లిగా, ఇప్పుడే వాడు దాపిస్తారా మల్లిగా. ఈడు మల్లిగాడు సచ్చినందుకు ఏడుస్తలేడు, దేనికోసం ఏడుస్తుండు? వాడంట వీని కళ్ళు దాపించేటోడు అంట, ఇప్పుడు నాకు కళ్ళు ఎవరు దాపిస్తారా అని కళ్ళు కోసం ఏడుస్తుండు. ఇంకొంతమంది ఏడుస్తారు శవం కాడ మా ఊళ్ళో. ఎట్లా ఏడుస్తారంటే, ఊరి కొడుకో కొడుకా ఒక మాట అన్న చెప్పి పో పోతురో కొడుకో, ఒక మాట చెప్పి పో పోతురో. ఆడు చచ్చిపోయే మూట ఒక మాట చెప్పి చచ్చిపోవాలంట. సావు చెప్పి మాట్లాడమందా? సావు చెప్పి, సావు చెప్పి వశోనికి వస్తుంది, ముసలోనికి వస్తుంది, పొట్టోనికి వస్తుంది, ఎమ్మెల్యేకి వస్తుంది, ఎంపీకి వస్తుంది, రాజుకి వస్తుంది, రానికి వస్తుంది, ఉన్నోనికి వస్తుంది, లేనోనికి వస్తుంది. సావుకు జాలి కనికరం ఎటువైపు నుంచి వస్తుందో, ఏ రీతికి వస్తుందో, ఏ గడియలు వస్తుందో, ఏ టైంలో వస్తుందో. ఒక ఆమె భర్త చచ్చిపోయిందంట. ఒక ఆమె భర్త చచ్చిపోతే శవాన్ని తీసుకుపోతుర్రట. భర్త మీద ప్రేమతోటి ఈమె శవాన్ని ఎంత తీసుకుపనిస్తలేదంట. ఓమో నా దేవుడు వద్ద రొమ్మంత గుద్దుకొని కింద పడి ఏడుస్తుందంట. పెద్ద మనుషులంతా అన్నారంట, అమ్మో భర్త మీద ఎంత ప్రేమ ఉంది చూడు, సాయంత్రం దాకా శవాన్ని చూసుకొని మనస్ఫూర్తిగా ఏడుచుకుంటామని సాయంత్రం దాకా శవాన్ని అట్టి పెట్టిరట. మళ్ళీ సాయంత్రం శవాన్ని తీసుకుపోతుంటే మళ్ళీ తీసుకుపోనిస్తలేదంట. శవానికి అడ్డం తిరుగుతుందంట. ఓమ్మో నా దేవుడు ఓద్దమ్మో నా దేవుడు రొమ్మంత గుద్దుకొని కింద పడి ఏడుస్తుందంట. పెద్ద మనుషులంతా అన్నారంట, అమ్మ తీసుకుపోనిస్తలేవు కాబట్టి ఎన్ని రోజులు పెట్టుకుంటావో పెట్టుకొని దేవిని. ఏమని ఏమని సచినోని ఎన్ని రోజులు పెట్టుకుంటే పెట్టుకొని దేవుని వదిలిపెట్టి పెద్ద మంది శవాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారట. ఈ లోపల 3 రోజులు అయిపోయిందంట. ఈ లోపల 3 రోజులు అయిపోయిందంట. 3 రోజులు అయిపోగానే శవం కాడికి వెళ్ళి దూరం పోయి నడుముకున్న కొంగు తీసి కళ్ళ నీళ్ళు తుడుచుకొని ఏమంటుందంట, ఓమ్మో ఓమ్మో నా దేవుడు వాసన కొడుతుంది తీసుకుపోండి అమ్మో, వాసన కొడుతుంది తీసుకుపోండి. ఏమయ్యండు ఏమైండు ఏమైండు? నువ్వు చచ్చినా నేను చచ్చినా, నువ్వు చచ్చినా నేను చచ్చినా, సచ్చినాక ఇలాగ చెప్పి అయ్యగారు చెప్పినట్టుగా సచ్చినాక సచ్చిన చేప కన్నా రేటు ఉంది, సచ్చిన చేప కన్నా రేటు, ఎండిన చేప కన్నా రేటు. నువ్వు చస్తాడు అనుకుంటాడా? 5 రూపాయలకు కొంటాడా? 10 రూపాయలకు కొంటాడా? ఉత్తక తీసుకపో. దీనికి చికెన్ బిర్యానీ పెట్టినా, దీనికి చికెన్ బిర్యానీ పెట్టినా, మటన్ బిర్యానీ పెట్టినా, రొయ్యల బిర్యానీ పెట్టినా, దమ్ బిర్యానీ పెట్టినా, కుండ బిర్యానీ పెట్టినా, బొంగు బిర్యానీ పెట్టినా. ఒక మాటతో చెప్పాలంటే నువ్వు చచ్చినా నేను చచ్చినా సచ్చినాక దున్నపోతు తోలన్న పని చేస్తుంది. నీ తోలు దున్నపోతోలు, నీ తోలు నా తోలు. నువ్వు ఎర్ర కొత్తగా. కొంతమంది కొంచెం ఎర్రగా ఉంటే ఆగరు, కొంచెం అందంగా ఉంటే ఆగరు. ఎప్పుడు చూసినా అద్దం కాడ. నువ్వు ఎంత నల్లగా ఉంటే అంత మేలు. నీ జోలికి ఎవడు? నీ ముఖం మీద యాసిడ్ ఎవడు? నీ గొంతు ఎవడు? నా బిడ్డ తార డబ్బా, నా బిడ్డ జీడి గింజ, నా బిడ్డ జోలికి ఎవడు? అందములో అపాయం ఉంది, జాగ్రత్త. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. అందం ఉండడం తప్పు కాదు. అందానికి రంగులు వేయొద్దు. అందానికి రంగులు, మూతలకు రంగులు, గోళ్ళకు రంగులు, ఎంటికలకు రంగులు. దేవునికి స్తోత్రం. మనుషుల ప్రేమలో స్వార్థం ఉంది కానీ నా యేసయ్య ప్రేమలో స్వార్థం ఉందమ్మా? మనిషి ప్రేమ నీ ముఖం మీద యాసిడ్ పోస్తుంది. మనిషి ప్రేమ నీ ఎంటబడి నీకు, నా యేసయ్య ప్రేమ నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన ప్రేమ. యవనస్తులారా, పడితే యేసయ్య ప్రేమలో పడు, పడితే యేసయ్య చేతిలో పడదువు గాక. అందరు ప్రేమలు మారిపోతాయి. నా యేసయ్య ప్రేమ చెప్పండమ్మా, నీ కొడుకు ప్రేమ, నీ బిడ్డ ప్రేమ, నీ భర్త ప్రేమ, విశ్వాసుల ప్రేమలు, నా యేసయ్య ప్రేమ. అందుకని పడితే ఆయన చేతిలో పడు, పడితే ఆయన ప్రేమలో పడు. కొత్తగా ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న వాళ్ళంట, కొత్తగా ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న వాళ్ళు ఇట్లా పిలుచుకుంటారంట. కొత్తగా పెళ్ళైనప్పుడు దగ్గరకుంటారంట. వాళ్ళిద్దరి మధ్యలో గాలి కూడా పోదంట. ఏం పోదు? గాలి కూడా. ఇట్లా పిలుచుకుంటారంట కొత్తగా పెళ్ళైనప్పుడు. ఎట్లా పిలుచుకుంటారు కొత్తగా పెళ్ళైనప్పుడు? అని తేనే అనండి. కొత్తగా పెళ్ళైనప్పుడు అని, thank you అన్న, అని, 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 అని. ఏమేం తక్కువ? ఏమండి, ఏమండి, ఒక 6 నెలలు అయినాక, ఒక 6 నెలలు అయినాక అసలు పద్మాసనముండా. భర్త ప్రేమ మారలే? చెప్పండమ్మా, మారిపోలే? నా యేసయ్య ప్రేమ చెల్లి, ఆయన ప్రేమలో పడు, ఆయన చేతిలో పడు. కొత్తగా పెళ్లి చేసుకొని కొత్త కోడలు అత్తగారింటికి వస్తుంది. కొత్త కోడలు గిన్నెలు తోముతుంటే అత్త ఏమంటది? అమ్మో తోమొద్దే, అమ్మో తోమొద్దే, బట్టలు ఉతుకుతుంటే అమ్మ ఉతుకొద్దే, కౌసు ఊకుతుంటే ఊకొద్దే, 2 నెలలు అయినాక ఊకు ఊకు, కడుగు కడుగు, దున్న పొద్దా నా పొద్దుగాలే. అత్త ప్రేమ మారిపోలే, భర్త ప్రేమ మారిపోలే, నా యేసయ్య ప్రేమ. అందుకనే ఆయన చేతిలో పడు. ఇంకొక చరణం పాడి దైవసేవకులకి ఇచ్చేస్తా. దేవునికి స్తోత్రం. అంతా నాదని ఆరాట పడతావు, కాని దానికి కాలు దువ్వుతావు. హే, అంతా నాదని ఆరాట పడతావు, కాని దానికి కయ్యం చేస్తావు. ఏ, పుట్టినది తీగంబరిగా నీవు పూచిక పుల్లా తీసి ఎల్లవే. ఏ పుట్టినది దిగంబరిగా నీవు పూసిక పుల్లా తీసుకెళ్ళవే. ఏ ఇవాళ ఇంట్ల రేపు మంట్ల, ఇవాళ ఇంట్ల రేపు మంట్ల, ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే. ఏ ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే. అంతా నాదని ఆరాట పడతావు, కాని దానికి కాలు దువ్వుతావు. ఏ అంతా నాదని ఆరాట పడతావు, కాని దానికి కయ్యం చేస్తావు. ఏ పుట్టినది దిగంబరిగా నీవు పూచిక పుల్లా తీసుకెళ్ళవే. దేవునికి స్తోత్రం. ఓ 10 నిమిషాల దాకా వింటారా? దేవునికి స్తోత్రం. మనం చచ్చినాక మన ఇంటే ఏమన్నా వస్తుందా అమ్మా? వస్తుందా రాదా? ఏం రాదు. ఎందుకు వచ్చిన వాడికి? మనిషి ఎమ్మటి రెండే రెండు వస్తాయి, రెండే. నన్ను ఇట్లా చెప్పనివ్వండి, నాది పల్లెటూరు పరిచర్య. నేను ఎక్కువ లంబడితండాలకి ఎక్కువ వెళ్తా. లంబడోళ్ళు అంటే మీకు తెలుసా? అక్కడ చదువురాని ప్రజలు ఉంటారు. అక్కడ పెద్ద పెద్ద లోతైన విషయాలు చెప్తే వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళకి ఇట్లా చెప్తేనే అర్థమవుతుంది మాట. వాళ్ళకు మోషే గురించి, దావీదు గురించి, జక్కే గురించి, ఏలియా గురించి, ఎలిషా గురించి చెప్తే అర్థం కాదు. నా పిలిపే ఇది, మాట పాట. మనిషి మట్టి రెండే రెండు వస్తాయి. ఒక ఆయనకి పెళ్ళి అయిందంట. పెళ్ళి అయినాక 40 సంవత్సరాలకు పిల్లలు కలదంట. 41 సంవత్సరానికి పుట్టక పుట్టక చక్కటి కొడుకు పుట్టిండంట. పుట్టక పుట్టక కొడుకు పుట్టిండు కాబట్టి తొట్టెలు వేసేటప్పుడు, ఉయ్యాలు వేసేటప్పుడు, పేరు పెడేటప్పుడు చుట్టాలు, బంధువులు, స్నేహితులు అందరినీ పిలిచిందట. పుట్టక పుట్టక నా కొడుకు పుట్టిండు, నా కొడుకు పేరు పెట్టాలి, ప్రపంచంలో విచిత్రమైన పేరు ఉండాలి, మీకు నచ్చిన మంచి పేరు రాసి అని అందరికి చిట్టీలు ఇచ్చిరట. అందరు చిట్టీలు రాసి ఇచ్చిరట. నీ కొడుకు పేరు పలాంది పెట్టు, పలాంది పెట్టు, వెంకటేశ్వర పెట్టు, కోటేశ్వర పెట్టు, రంగారెడ్డి పెట్టు, బాలరెడ్డి పెట్టు, మల్రెడ్డి పెట్టు, ఎల్రెడ్డి పెట్టు అని అందరు వచ్చిన వాళ్ళ పేరు పెట్టి నీకు వచ్చిన వాళ్ళందరూ చిట్టీలు రాసి ఇచ్చిర్రట. ఇక్కడున్న తండ్రి అందరు చిట్టీలు చదివి ఎవరు రాసి ఇచ్చిన పేరు పెట్టలేదట. ఆయన కొడుకు పేరు ఆయన పెట్టుకున్నంట. కొడుకు పేరు ఏం పేరు పెట్టుకున్నంట? కొడుకు పేరు బంగారం అని పేరు పెట్టుకున్నట. ఏం పేరమ్మా కొడుకు పేరు? వాని కొడుకే, వాని కొడుకే. చాలా మంది చిన్నపిల్లలు చూసి మురిచిపోతారు. చిన్నగా ఉన్నప్పుడు కొడుకో బిడ్డ పుడితే మురిచిపోతారు. ఏమంటారు? జామ పండు, అరటి పండు, అల్లనేరేడు పండు. వచ్చిన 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 వచ్చిన. నీ వజ్రం ఏం చేస్తా తెలుసా? ముసలిగా నాకు నీళ్ళు కొడుకు అంటే పండుకోర ముసలిని కడతోటి పొడిచిపోతుంది, మచ్చ కిందకెళ్ళి ఇట్లా పొడిచిపోతుంది. అడ్డం వేసుకున్నప్పుడే బిడ్డే, గడ్డం వస్తే గడ్డపార. అడ్డం వేసుకున్నప్పుడే గడ్డం వస్తే నాకు కూడా ఉంది గడ్డపార, మీకు లేదా?
ఈ బంగారం ఒక 2 సంవత్సరాలకు అమ్మాడు అమ్మాడు పెద్దగైందంట. మళ్ళీ 2 సంవత్సరాలు మళ్ళీ ఒకటి ఉంటాడు, మళ్ళీ కొడుకే పుట్టినట. మళ్ళీ దేవత తొట్టాలు వేసేటప్పుడు పేరు పెడేటప్పుడు చుట్టాలు బంధువులు స్నేహితులు అందరూ పిలిచినట్ట. పుట్టక పుట్టక నాకు రెండోడు కూడా కొడుకు పుట్టిండు, నా కొడుకు పేరు పెట్టాలి, ప్రపంచంలో విచిత్రమైన పేరు ఉండాలి, మీకు నచ్చిన మంచి పేరు రాసి ఉండని అందరికి చిట్టీలు ఇచ్చిరట. మళ్ళీ అందరు చిట్టీలు రాసి ఇచ్చిరట, నీ కొడుకు పేరు పలాంది పెట్టు పలాంది పెట్టని. మళ్ళీ అందరు చిట్టీలు చదివి మళ్ళీ ఎవరు రాసి ఇచ్చిన పేరు పెట్టలేదట. మళ్ళీ ఆయన కొడుకు పేరు ఆయన పెట్టుకుంటాట, ఈయన పేరు ఏం పేరు పెట్టుకుంటాట, ఎండి అని పేరు పెట్టుకుంటాట. ఏం పేరమ్మా? పెద్దోని పేరు, పెద్దోని పేరు, చిన్నోని పేరు. ఇప్పుడు రెండు ఉన్నాయి. ఇంట్లో బంగారం ఉంది, కూర్చుంటే బంగారం లేస్తే ఈ ఎండి కూడా ఒక 2 సంవత్సరాలకు అమ్మాడు అమ్మాడు పెద్దగైందంట. మళ్ళీ 2 సంవత్సరాలు మళ్ళీ ఉంటాడు, మళ్ళీ కొడుకే పుట్టిండట. ఈ మూడోడు ఎట్ట పుట్టిండంట, ఈ కారంగా ఉంటే గుడ్డెలు మొక్క పెట్టుకొని పెడక దయ్య మొక్కలాగా సచిన మెడలు వేసుకుని పుట్టి వంకర మెడలు వేసుకొని పుట్టినట. ఈసారి పేరు పెట్ట నీకు ఎవరలేదంట. మళ్ళీ ఆయన కొడుకు పేరు ఆయన పెట్టుకుండాట. ఈయన పేరు ఏం పేరు పెట్టుకుండాట, పాపం అని పేరు పెట్టుకుండాట. ఏం పేరు అమ్మ? పాపం. పెద్దోని పేరు, నడిపోని పేరు, చిన్నోని పేరు, ముగ్గురు మూడు పేర్లు పెట్టుకుండు. బంగారం పెద్దగైంది, ఎండి పెద్దగైంది, పాపం పెద్దగైంది, ముగ్గురు పెద్దగైనరు. తండ్రి వయసు అయిపోయింది, ముసలోడాయండు, చచ్చిపోయి ముంగట జీవంచి పోసే ముంగట కొన ఊపిరి ఉండగా గొంతులో పానం ఉండగా తండ్రి బంగారాన్ని పిలిచిండట. కొడుకా బంగారము బంగారం బంగారం అని పెంచుకున్న కొడుకా, ఇవాళ రేపు నేను చచ్చిపోతట్టున్నారా, నిన్ను ఇడిచిపెట్టి నేను ఒక్కని సమాధిలోకి ఎట్లా పోతా కొడుకా, సమాధిలో నాకు ఒక్కనికి ఉండబుద్ధి కాదురా, నువ్వు నా ఎమ్మర్రారా, మన ఇద్దరు కలిసి సమాధిలోకి పోదామన్నాడట. అప్పుడు బంగారం అంటుందంట, ఏ ఎంత బంగారం అయితే నీ అమ్మ నేనెందుకు వస్తారా, నీ టైం అయిపోయింది డాడీ, నువ్వు వరన్నాడట. బంగారం వస్తున్నదా చెప్పండమ్మా? బంగారం అన్నది కాబట్టి ఎండిని ఇచ్చిండట. కొడుకా బంగారం బంగారం అని పెంచుకుంటే బంగారం రానంటుందిరా, ఎండి నీ కాలు మొక్తా నువ్వన్నారా, మన ఇద్దరు కలిసి సమాధులకు వెళ్ళిపోదామని ఎండి మన ఇద్దరు కలిసి సమాధులకు వెళ్ళిపోదామని ఎండి అంటుందంట. ఏ నియమ నేనెందుకు వస్తారా, నిన్ను పెళ్లి చేసుకుని పిల్లగాని చాలా రోజులు బతికేది ఉంది, నీ టైం అయిపోయింది డాడీ టాటా. బంగారం రానన్నది చెప్పండి అమ్మా, బంగారం రానన్నది. ఇప్పుడు ఎవడుండు ఎవడుండు? పాపం అంటుందట వాళ్ళ నాయన, పాపం అంటుందట వాళ్ళ నాయనతోటి, పాపం అంటుందట వాళ్ళ నాయనతోటి, నాయనా బంగారం రాకపోని ఎండి రాకపోని నాయనా నీ అమ్మ నేను వస్తా, అరే నువ్వు నా అమ్మటొద్దురా వస్తా నాయన. ఇప్పుడు ఏమొస్తా అంటుంది, నువ్వు రక్షణ తీసుకోకపోతే నీ పాపం నీ ఎంట వస్తుంది, నువ్వు రక్షణ తీసుకుంటే నీ రక్షణ నిన్ను పరలోకానికి తీసుకెళ్తుంది.
మనిషి మట్టి రెండే రెండు వస్తాయి. ఒకటి రక్షణ. Thank you. ఒకటి రక్షణ. ఏం తీసుకెళ్తావు? ఏం తీసుకెళ్తావు? నీకు 100 చీరలు ఉంటే ఒక చీరతో వాత పెడతారు. నీకు 10 ఎకరాల పొలం ఉంటే నీ సొంత జాగా 2.5 గజాలు. నువ్వు చచ్చినాక నీ ముక్కుకు అద్దుల బంగారం ఉందనుకో ఉంచుతారా? పక్కోళ్ళు ఏడుస్తుంటారు. అద్దుల ముక్కు పుడకుందనుకో పక్కోళ్ళు ఏడుస్తుంటారు. అమ్మో నా దేవునమ్మ పోతుంది, నా దేవునమ్మ పోతుంది, ఏడ్చుకుంటే ఏడ్చుకుంటే ముక్కు పుడక తీసేళ్ళు, ముక్కు పుడక తీయే, వస్తలేదే, సాకు తెచ్చిపోయి, అమ్మో అద్ద తులం తీయే తీయే, ముత్తమంత ముక్కు పుల్లు ఉంచరు. ఒక మాటతో చెప్పాలంటే నువ్వు చచ్చినాక నీ చేతిలో తాగేసిన వాటర్ బాటిల్ కూడా ఉంచరు. ఒక మాటతో చెప్పాలంటే నీ నీడే నీ ఎమ్మడి రాదు. వస్తుందా? నీ నీడే నీ ఎమ్మడి రాదు. కానీ రెండు వస్తాయి. ఒకటి, thank you, ఒకటి, ఇంకొకటి. ఏం తీసుకెళ్తావు? ఏం తీసుకెళ్తావు? నువ్వు చచ్చినాక నీ బంగారాన్ని తీసుకుంటారు, నీ వెండిని తీసుకుంటారు, నీ పాపాన్ని ఎవరు? అర్థమైందమ్మా? బంగారాన్ని తీసుకుంటారు, నీ వెండిని తీసుకుంటారు, నీ పాపాన్ని ఎవరు? నీ భర్త తీసుకుంటాడా? నీ కొడుకు తీసుకుంటాడా? విశ్వాసులు తీసుకుంటాడా? నీ పాపము నా పాపము నా యేసయ్య తీసుకుండు. తీసుకోలే. మనం చేతులతో చేసిన పాపానికి ఆయన చేతుల మేకులు, మనం కాళ్ళతో చేసిన పాపానికి ఆయన కాళ్ళ మేకులు, మనం కళ్ళతో చూసిన చెడ్డ చూపులకు ఆయన తల మీద ముండ్ల కిరీటము, మనం శరీరంతో చేసిన పాపానికి ఆయన ఒళ్ళంతా 39 కొరడ దెబ్బలు, చేతుల నుంచి రక్తమైంది, కాళ్ళ నుంచి రక్తమైంది, తల నుంచి రక్తమైంది, శరీరంలో రక్తం అంతా పోయింది. ఇంకేమన్నా 10 చుక్కలు గుండెలుందేమో, అది కూడా పక్కల బల్లెం పొడిస్తే గుండె పగిలి మొత్తం ఇచ్చేసిండు. ఒక్క చుక్క రక్తం దాచకుండా. నేను 40 రోజులు ఉపవాసం చేసేటప్పుడు దేవుణ్ణి ఓ మాట అడిగిన, ఓ చిక్కు ప్రశ్న అడిగిన, ప్రభువా, ఈ మట్టి మనిషి కోసము భూమి ఆకాశాలు సృష్టించిన దేవుడవు, విశ్వము పట్టని దేవుడవు, సమస్తాన్ని మాటతో చేసిన దేవుడవు, ఈ మట్టి మనిషి కోసము చేతుల మేకులు ఎందుకు కొట్టించుకున్నావు? కాళ్ళ మేకులు ఎందుకు కొట్టించుకున్నావు? నెత్తి మీద ముళ్ళ కిరీటం ఎందుకు పెట్టించుకున్నావు? ముఖం మీద ఎందుకు ఉంపించుకున్నావు అని ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడిసి చిన్న పిల్లగాడిలాగా కింద దొర్లి ఏడిసి ఏడిసి దేవుణ్ణి అడిగిన. దేవుడు నాకు ఇట్లా చెప్పిండు, కన్న ప్రేమ కోసము అంతగా తగ్గిన. దేవుడు స్వరం ద్వారా నాకు వినిపించిండు ఇట్లా, కన్న ప్రేమ కోసము అంతగా తగ్గిన. ఏ ప్రేమ?
ఏ ప్రేమ? కాకి పిల్ల కాకికే, దొంగోడైనా లంగోడైనా తన కొడుకు తనకే. ఆ తల్లికి ఇద్దరు కొడుకులుండ్రు, ఓ కొడుకు తప్పిపోయిండు. బంధువులు ఎతుకుతారా? స్నేహితులు ఎతుకుతారా? విశ్వాసులు ఎతుకుతారా? ఎవరు? తల్లి ఎతుకుతారు కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని, నా కొడుకు ఎక్కడ బాయే? అది ఏ ప్రేమ? కన్న ప్రేమ. యేసు ప్రభుకి చేతకాక చేతుల మేకులు కొట్టించుకోలే, చేతకాక కాళ్ళ మేకులు కొట్టించుకోలే, చేతకాక ఒళ్ళంతా దెబ్బలు తినలే. నీ కోసము, నా కోసము, నువ్వు నేను నరకం తప్పించుకొని రక్షణ తీసుకొని పరలోకానికి వెళ్ళాలని ఒక్క మాటతో చెప్పాలంటే కన్న ప్రేమ కోసం. ఏ ప్రేమ? 33 కోట్ల దేవతలు ఏమన్నారంటే దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. దుష్ట శిక్షణ, తప్పు చేసిన వాడిని కొట్టండి, చంపండి, తీసుకుపోయి నరకంలో వేయండి. తప్పు చేయనోడు భూమి మీద ఎవడన్నా ఉండా? అందరిని తీసుకుపోయి నరకంలో వేయమన్నాడు. కానీ నా యేసు ఏమన్నాడంటే, నేను పాపుల కోసమే వచ్చినా, నేను పాపులను ప్రేమించనీకి వచ్చినా. అది ఏ ప్రేమ? ఏ ప్రేమ? కన్న ప్రేమ. అక్క, ఏం తీసుకెళ్తావు? అందరు చెప్పాలి. ఏం తీసుకెళ్తావు? పాపాన్ని తీసుకెళ్తావా, రక్షణ తీసుకెళ్తావా? రక్షణ ఎంత విలువైందని నీకు అర్థమయ్యే భాషలో చెప్పిన. మీ అయ్యగారు లెక్క లోతుగా చెప్పకపోవచ్చు, రెఫరెన్స్గా తీసి బాగా లోతుగా చెప్పకపోవచ్చు, కానీ నీకు అర్థమైంది. అర్థమైంది, అర్థమైంది కదా? దేవునికి స్తోత్రం. అంతా నాదని ఆరాట పడతావు, కానీ దానికి కాలు దువ్వుతావు. ఏ అంతా నాదని ఆరాట పడతావు. దేవునికి స్తోత్రం. ఇలా చెప్పాను కదా, చచ్చినాక చచ్చిన చేప కన్నా, ఎండిన చేప కన్నా, దున్నపోతు తోలన్నా, నీ తోలు నా తోలు, నీ తోలు నా తోలు. కానీ నువ్వు బ్రతుకున్నప్పుడు ఎంత విలువైన దానివో తెలుసా? ఎంత విలువైనోడవో తెలుసా? కానీ చచ్చినాక దేనికి? పురుగు తినడానికి తప్ప, పురుగు తినడానికి తప్ప దేనికి పనికిరావు. మా బంధువులు ఒక ఆయన కోట్లకు అధిపతి, యేసు ప్రభు నమ్ముకోలే. తాగి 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 లివర్ పాడైపోయింది, నల్లగా దుబ్బలాగా అయింది. సికింద్రాబాద్ యశోద హాస్పిటల్కి వేసుకెళ్ళిర్రు. వేసుకెళ్తే డాక్టర్ ఆయన కూర్చుని మాట్లాడయ్యా, తాగి తాగి నీ లివర్ పాడైపోయింది, నువ్వు కొన్ని రోజులు బతకాలంటే వేరే వాళ్ళ లివరు 2 ఏళ్ల మందం కట్ చేసి నీకు ఆపరేషన్ చేస్తే బ్రతుకుతావు, నీకు కలిసే లివరు దొరికితే మేము ఆపరేషన్ చేస్తామని నేను చెప్పిర్రు. ఈ 2 ఏళ్ల మందం లివర్కు దొరకనీకి ఇంటర్నెట్లో పెట్టిండు, ఫేస్బుక్లో పెట్టిండు, బంధువులను అడిగిండు, స్నేహితులు అడిగిండు, లివర్ దొరుకుతలేదు. అన్ని హాస్పిటల్లో తిరిగి చెప్పిండు, ఎక్కడ తిరిగినా లివర్ దొరుకుతలేదు. అప్పటికి 2 నెలలు అయిపోయింది. 2 నెలలకు 75 లక్షలు అయిపోయినాయి.
లాస్ట్కు దొంగతనంగా లివర్ అమ్ముకుంటూ ఉంటాడంట. 1,22,00,000 పెట్టి, 1,22,00,000 పెట్టి 2 ఏళ్ల మంద లివర్ కొనుక్కొని ఆపరేషన్ చేసి బ్రతికిండు. 2 ఏళ్ల మందము లివరు 1,22,00,000. అక్క, నువ్వు బ్రతికున్నప్పుడు ఎంత విలువైన దానివి, ఎంత విలువైనోడవు, కానీ చచ్చినాక దేనికి? అందుకని బ్రతికున్నప్పుడే రక్షణ తీసుకోవాలి, బ్రతికున్నప్పుడే ఎవరి రక్షణ వాళ్ళే కాపాడుకోవాలి. అంతా నాదని ఆరాట పడతావు, కానీ దానికి కాలు దూవుతావు. ఏ అంతా నాదని ఆరాట పడతావు, కానీ దానికి కయ్యం చేస్తావు. ఏ అంతా నాదని ఆరాట పడతావు, కానీ దానికి కయ్యం చేస్తావు. ఏ పుట్టినది దిగంబరిగా నీవు పూచిక పుల్లా తీసుకెళ్ళవే. ఏ ఇవాళ ఇంట రేపు మంట, ఇవాళ ఇంట రేపు మంట, ఏది నీది కాదే, యేసయ్య నీకు తోడే. ఏ.